నమస్తే అండి, welcome to my channel Prasad Garden Zone. ఈరోజు నేను మీకు ఈ ఎపిసోడ్లో వెంకటాచలం మాస్టరు, రిటైర్డ్ మాస్టరు, ఆయన గార్డెన్ చూపిందాం అనుకున్నాను. అదేవిధంగా ఆయన ఈ పీవీసీ పైపులతో జనరల్గా అందరూ ఎలా చేస్తారో ఇలా రెండు పెట్టి చేస్తారు కదా, రెండేసి లైన్లు పెట్టి చేస్తారు, దాని మీద అటు ఇటు పడిపోతుంటే సరిగ్గా సెట్ అవ్వవు. అలా కాకుండా ఆయన ఒక వెరైటీగా చేశారు. నేను యూట్యూబ్లో ఇంతవరకు ఎప్పుడు చూడలేదు, ఎవరి దగ్గర చూడలేదు. ఆ విధంగా ఇవన్నీ పాతవి కొత్త రకంగా ఇంకో రకంగా తయారు చేశారు ఆయన. మెయిన్ దాని గురించి అని చెప్పి ఈయన గార్డెన్ విజిట్ చేద్దామని వచ్చాను. ఇవి పడిపోయేలా ఉన్నాయి చూసారా, జారిపోతాయి. ఇవి కాకుండా ఇది ఓల్డ్ టైప్ అనమాట. ఇప్పుడు కొత్తగా వేరే రకం చేశారు పీవీసీ పైపులతో. ఇంకా అసలు కుండి పడే సమస్య లేదు, ఎంత పెద్ద గాలి వేసినా కూడా కుండి పడే సమస్య లేదు. అది ఏ విధంగా చేశారన్నది ప్లస్ ఆయన గార్డెన్ కూడా పూర్తిగా గార్డెన్ టూర్ మీకు చూపిస్తాను. ఆయన చేసిన స్టాండ్లు చూడండి, ఇవి ఈ టైప్లో ఉంటాయి. సింగిల్ లైన్, ఒకటే లైన్ ఉంటుంది పొడవుగా, దాని మీద కుండీ కూర్చుంటుంది. మూడు స్టెప్పుల కింద వస్తుంది చూసారు, ఇది కింద ఒక స్టెప్, పైన ఒకటి, మళ్ళీ అటు కింద ఒక స్టెప్, అంటే మూడు కుండీలు ఒకే తాత పెట్టుకోవచ్చు. అలాగే ఫుల్గా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా ఒక లైన్ కింద, కింద ఒక లైను, మధ్యలో లైన్ పైకి, మళ్ళీ అటు లైన్ కిందకి, మూడు కుండీలు పెట్టుకోవచ్చు. ఒకే లై ఒకటే పైపు చూసారు కదా, రెండు పైపులు లేవు, ఒకటే పైపు మీద అసలు పడి సమస్య లేదు. నేను చూశాను, చేశారు, చాలా బాగుంది. అసలు కుండీ ఎంత కదిపినా కింద పట్టలేదు, ఎంత గాలి వేసినా కింద పట్టలేదు. ఆ విధంగా ఆల్రెడీ చేశారు, సగం వరకు అయిపోయినాయి. నన్ను నాకు చూపించడానికి అని చెప్పేసి రమ్మన్నారు అనమాట, ఎలా చేశాను అనేది. మళ్ళీ నా కోసమని ప్రత్యేకంగా ఒక రెండు మూడు పీసులు చేసి చూపించారు, మీకు చూపిందాం అనిపించింది నాకు. ఈ వీడియోలో నేను ఆయన పూర్తి గార్డెన్ టూర్ కూడా చూపిస్తాను. మీకు గార్డెన్ టూర్ అక్కర్లేదంటే ఓన్లీ కుండీయే చెయ్యి చూస్తాను, సరే స్టాండ్లో చూస్తాను అనుకున్నారు. ఏడు నిమిషాల ఇరవై సెకండ్ల నుంచి మీరు చూడండి. ఏడు నిమిషాల ఇరవై సెకండ్ల నుంచి కుండీ ఎలా తయారు చేశారనేది ఆయన ఆయన మాటల్లోనే చెప్తారు. అప్పటి నుంచి మీరు చూసుకోవచ్చు. మిగతా వాళ్ళందరూ కూడా పూర్తి వీడియో చూడండి. ఆయన గార్డెన్ చాలా పెద్ద గార్డెన్ అండి. ఆయన రిటైర్డ్ మాస్టరు, ఎంఈఓ కింద చేసి రిటైర్ అయ్యారు. చాలా ఓపికగా ఆయన సొంతంగా ప్లంబర్ని పెట్టకుండా, ప్లంబర్ కూడా వర్క్ చూసి పారిపోయాడు, చేయలేనండి అంత పెద్ద పని అని చెప్పేసి. ఆయన సొంతంగా చేసుకున్నారు మొత్తాన్ని కూడా, అంత ఇంట్రెస్ట్ ఆయనకి. ఏమన్నా అంటే లేదండి నా గార్డెన్ ఏముండదండి, నా గార్డెన్ ఏముంటుందండి అంటాడు. కానీ చాలా బాగుంటుంది ఆయన గార్డెన్ నిజంగానే, ఆయన ఒప్పుకోరు. ఇది మాస్టర్ ఇల్లు అండి, వెంకటాచలం మాస్టర్, కొంతమూరులోని కళ్యాణ్ నగర్లో సిక్స్త్ లైన్లో ఉంటున్నారు. ఆయన గార్డెన్ టూర్ చేద్దామండి. ఫస్ట్ గార్డెన్ పైకి వెళ్ళగానే కూడా ఆయన రైట్ సైడ్ అంతా కూడా ఈ మనీ ప్లాంట్లు, అలాగే ఆర్నమెంటల్ ప్లాంట్స్, ఇండోర్ ప్లాంట్స్ చాలా పెట్టారండి. లైన్గా చాలా అందంగా ఉన్నాయి. గ్రీన్ షేడ్ కూడా వేశారు, దానికి ఎండ తగలకుండా గ్రీన్ షేడ్ వేశారు. గ్రీన్ షేడ్లో ఈ రకరకాలటువంటి ప్లాంట్లు, అన్ని రకాల జడ్ ప్లాంట్లు, పోతోస్, రకరకాల మనీ ప్లాంట్లు, నెక్స్ట్ ఫెర్ను, ఫెర్న్లో కూడా చాలా రకాలు ఉన్నాయి అవి. నెక్స్ట్ ఆల్గోనిమా రెడ్ అని, ఆల్గోనిమాలో వెరైటీస్, పోతోస్లు వెరైటీస్ చాలా రకాలు ఉన్నాయి. అన్నీ కూడా ప్లాంట్లు చాలా అందంగా పద్ధతిగా పెట్టారు అన్నీ కూడా లైన్. కానీ అంత పెద్ద గార్డెన్కి కూడా ఇవి కూడా ఉండాలి. అన్ని ప్లాంట్స్తో పాటు ఇండోర్ ప్లాంట్స్ కూడా ఉంటే చాలా అందం. ఇండోర్ ప్లాంట్స్, ఈ మనీ ప్లాంట్స్ చూడండి చక్కగా ఎలా ఉన్నాయో అన్నీ కూడా ఒక పద్ధతిలో అరేంజ్ చేశారనమాట చక్కగానే. ఆయన ఓపిక మెచ్చుకోవచ్చు నిజంగా. అబ్బే ఏం లేదండి అంటారు కానీ అయినా చాలా బాగా చేస్తారు. చెప్తే అబ్బాయి నా గార్డెనే ఉందండి అంటారు. ఇవన్నీ చూసారా, ఇంకా నర్సరీ నుంచి తెచ్చారు, ఇంకా మొక్కలు తీసుకొచ్చారు, ఇంకా అవి కూడా లైన్లో కుండీలు వేయాలి అంటే వర్ష వేసవకాలం కదా అని పక్కన పెట్టుంచారు. అలాగే ప్లా బ్యాగుల్లోనే ఉంచేశారు, అవి కూడా సర్దుతారు త్వరలో. పీస్ లిల్లీలు చూడండి, ఆల్గోనిమా రెడ్, పీస్ లిల్లు ఒకటి కాదు రెండు కాదు విపరీతంగా ఉంటాయి మొక్కలు. ఎంత అందంగా ఉంటాయి అన్నీ కూడా నాకు పద్ధతిగా ఉంటాయి అన్నమాట. ఇవే కాకుండా పూల మొక్కలు కూడా చాలా ఉన్నాయండి. పూల మొక్కల్లో అంటే మెయిన్ ఉన్నది గులాబీ ఒకటి, మంచి అందమైన గులాబీలు ఉన్నాయి దగ్గర. గులాబీలతో పాటు మందారాల్లో కూడా రకరకాల మందారాలు ఉన్నాయండి. మామూలుగా మనకు తెలుస్తుంది రెడ్ మందార ఒకటి ఉంటుంది, కాకపోతే కాకుండా ఈ రకం మందార చూడండి, ఇది ఇది ఉంది. అలాగే ఇందులో వైట్ కలర్ కూడా ఉండాలండి దీని దగ్గర. వైట్ కలర్ ఇదిగో ఇది వైట్ కలర్ మందార. ఇవన్నీ కూడా చాలా ఫ్లవర్స్, ఇవన్నీ కూడా పెట్యూనియాలో రకాలు, కింద లైన్గా ఉన్న పెట్యూనియా రకాలు స్టాండ్లు తయారు చేసి పెట్టారనమాట. అలాగే మళ్ళీ మల్లి చెట్టు చూడండి విపరీతంగా కాసింది. ఈ రైట్ సైడ్ అంతా కూడా ఆర్నమెంటల్ ప్లాంట్స్, బోగన్ విలియాస్ అన్నీ కూడా షేడ్లో ఉంటాయి. ఆయన మాస్టరు అన్నీ పర్యవేక్షిస్తుంటారు ఈవినింగ్ టైం వచ్చి నీళ్లు పెట్టి. ఈ కుండి ఈ స్టాండ్లన్నీ కూడా ఆయన సొంతంగా చేసుకున్నవి. సింగిల్ స్టాండ్లని, స్టెప్ స్టాండ్లని అన్నీ కూడా సింగిల్ లైన్ తోటే, డబుల్ లైన్ ఎక్కడా ఉండదు. ఎంత ఎంత పెద్ద కుండీలు, మట్టి కుండీలు చూడండి ఎంత పెద్ద పెద్ద కుండీలు, ఇరవై ఇరవై అంగుళాలు వెడల్పు అంటే రెండు అడుగులు వెడల్పు కుండీలు కూడా వన్ ఇంచు పైప్ లైన్ మీద ఒక సింగిల్ లైన్ మీద కూర్చున్నాయి. అలాగే మిరప చెట్లు ఉన్నాయి, బెండ చెట్లు ఉన్నాయి, ఇంకా ఇది వెజిటబుల్స్లో ఉన్నాయండి. వెజిటబుల్స్ కూడా టమాటా ఉంది, మిర్చి, టమాటా, బెండ, ఇలాగ చాలా రకాలు ఉన్నాయి. కరివేపాకు, ఇంకా వెజిటబుల్ ప్లాంట్స్ ఇంకా ఎక్కువ పెట్టాలి, దానికి నెక్స్ట్ ప్లాన్ చేస్తున్నారు. ప్రస్తుతానికి ఆర్నమెంటల్ ప్లాంట్స్ అని ఇది చూసారా, అమర్ లిల్లీ అంటారు కదా, అది అమర్ లిల్లీలో ఏదో టైప్ అనమాట. ఫ్లవర్స్, ఫ్రూట్స్, వెజిటబుల్స్ అన్నీ ఉన్నాయి. ఎంత పెద్ద గార్డెన్ చూడండి. ఆయన ఓన్గా చేసుకున్నవి అన్నీ, ఎవరినే పెట్టకుండా ఆయన ఓన్గా చేసుకుందనమాట. పెద్ద పెద్ద కుండీలు, చిన్న చిన్న. నెక్స్ట్ ఈయన దగ్గర హైడ్రోఫోనిక్ సిస్టమ్ కూడా ఉందంటే సమ్మర్ అని చెప్పేసి ప్రస్తుతానికి ఆఫ్ చేశారు. ఈ షేడ్ నెట్లో పెట్టారు. ఈ హైడ్రోఫోనిక్స్ కూడా మళ్ళీ స్టార్ట్ చేస్తారు. ఈ ఎరువులు కూడా అన్ని సొంతంగా తయారు చేసుకుంటారు అన్నీ కూడా. అంటే ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్టాండ్ల గురించి చెప్పడానికి. కాకపోతే నాకు ఈ గార్డెన్ చూసాక గార్డెన్ వ్యూ కూడా చూపించాలనుకుంది. గార్డెన్ టూర్ కూడా చేశాను. చాలా పెద్ద గార్డెన్ అండి. గార్డెన్ గార్డెన్ నిండా మొక్కలు.
ఇంకా చాలా మొక్కలు ఇంకా వేయవలసినట్లు కుండీలు కూడా రెడీ చేసి ఉంచారు. ఈ సమ్మర్లో అన్నీ వేసి నెక్స్ట్ వర్షాకాలం రెడీ చేస్తారు. ఈ మల్లి మల్లి చెట్టు చూడండి, చెట్టు నిండా పూలే. చూసారు కదా, ఇది పత్తి మందార. ఇవి చూడండి వెనకాల ఎడీనియంలు, నాలుగు రకాల ఎడీనియంలు, పెద్ద పెద్ద ప్లాంట్లు, చాలా పెద్ద ప్లాంట్లు ఉన్నాయి. కూరగాయల మొక్కలన్నీనేమో బ్యాగులు వేసారు, మా బ్లాక్ బ్యాగులు వేసారు. అదేవిధంగా ఇవి వెనకాల వెళ్ళేటప్పటికి ఇవన్నీ ఎడీనియం ప్లాంట్లు. ఆ వెనకాల ఏంటి గ్రా డ్రాగన్ ఫ్రూట్స్, డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్లు ఎన్ని ఉన్నాయి చూడండి, నాలుగు రకాలు ఉన్నాయి. ఈ కుండీ చూడండి, మట్టి కుండీ, ఇది ఇరవై నాలుగు అంగుళాలు వెడల్పు. ఇందులో చెట్టు వేశారు, మొక్క పండ్ల పండ్ల చెట్టు. ఇది సింగిల్ స్టాండ్ చేశారు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్టాండ్, అంటే కంటిన్యూషన్ కాకుండా ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్టాండ్. ఎంత పెద్ద కుండీ చూడండి, అది కూడా బ్రహ్మాండంగా నిలబడింది. ఈ సింగిల్ లైన్ స్టాండ్ మీద బ్రహ్మాండంగా నిలబడింది. అంత బరువును కాసి ఈ సింగిల్ లైన్ స్టాండ్లు ఎలా చేస్తారనేది నేను ఈ వీడియోలో మీకు మాస్టర్ వివరిస్తారు,
లేకపోయినా ఆయన ధన్యవాదాలు చెప్పాలో మరి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు.
చూడండి. ఇప్పుడు అన్నీ ఆయన మాటలేనండి.
ఆయన గార్డెన్ వీడియో చూసిన తర్వాత ఆయనే చేయగలుగుతున్నారు, మనం ఎందుకు చేయలేమని చెప్పేసి స్ఫూర్తి ఇచ్చి కింద ఒక్క చుక్క నీరు పడకుండా జాగ్రత్తగా చేస్తున్నారు, మనం కూడా అలాగే చేయాలనుకుని అప్పుడు స్టాండ్ ఐడియా వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది సువర్ణరాజు గారి ఇంటికి వెళ్ళాం, ఆయన గార్డెన్ బాగుంది.
హ్మ్.
ఆయన దగ్గర ఈ మోడల్ చూశాను, ఈ ఎల్ బెండ్లు వేశారు, ఎల్బో బెండ్లు వేసి చేశారు.
ఆ! కానీ సెంటర్ సపోర్ట్ ఇవ్వలేదు.
ప్రసాద్ ప్రసాద్ గారిని కనుక్కుంటే ఉండవండి కుండీలు, పెద్ద కుండీలు ఉండవన్నారు. మరి ఏం మార్పు చేయాలని మన ప్రసాద్ గారే ఆయన ఏ మార్పు చేయాలని ఆలోచించి ఆలోచించి ఫైవ్ వేలు ఫోర్ వేలు ఎక్కడ దొరుకుతాయని చెప్పేసి ట్రై చేస్తే ఆన్లైన్ మార్కెట్లో దొరికినాయి.
నేనే.
ఆన్లైన్లో కొంటే చాలా ఎక్కువైపోతుంది. ఇక్కడ లోకల్గా ఒక ఆయన బతిలాడితే మీకు కాబట్టి తెప్పిస్తానని చెప్పేసి ఒక రెండు బ్యాగులు తెప్పించాడు ఆయన. ఆ బ్యాగులతోటి ఇచ్చేస్తున్నాను. ఆన్లైన్లో రేటు ముప్పాతికి వంద రూపాయలు అంత ఉంది, వంద చిల్లర, వంద తొంభై అంత ఉంది.
వన్ ట్వంటీ వరకు ఉన్నాయండి. నూట ఇరవై వరకు ఉన్నాయి.
కాకపోతే ఇక్కడేమో ఇక్కడ ఆయన ఎనభై ఒక్క రూపాయి ఎనభై రెండు రూపాయలు వేసాడు ఆయన. అంటే ఇరవై రూపాయల డిఫరెన్స్ ఆయన కూడా బ్యాగ్ తీసుకోవాలి, బల్క్లో తీసుకుంటేనే తెప్పిస్తాడు ఆయన.
కాకపోతే బ్యాగ్ తీసుకోవాలి. ఒక బాక్స్ కింద తీసుకుంటే. హ్మ్.
ఈ ఒక బ్యాగ్ కాదు, నేను నాలుగైదు బ్యాగులు కొంటానన్నాను, అప్పుడే మూడు బ్యాగులు అయిపోయినాయి నాకు.
హ్మ్.
మొత్తం గార్డెన్ చేసి ఇంకొక బ్యాగ్ కావాల్సి ఉంటుంది నాకు.
హ్మ్.
అలా చెప్తే అది తక్కువ పడుతుంది అది.
హ్మ్.
అంచేత సిటీజీ గ్రూపు వారందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మీరు మీ కూడా మీ ఐడియా ఉపయోగించి, ముఖ్యంగా రిటైర్ అయిన వాళ్ళు ఖాళీగా ఉంటారు కాబట్టి బుర్ర ఉపయోగించి ఇలాంటివన్నీ చేసి అందరికీ ఉపయోగపడేది చేయండి. ఇది ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను, ఈ స్టాండ్లు తయారు చేయడం.
ఇది చాలా ఉపయోగపడే ఇన్స్ట్రుమెంట్ అండి. ఇది ఇది కట్టర్.
ఇదండి. Okay okay.
ఈ కట్టర్తో ఈజీగా మనం కట్ చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్. పైప్ అండి.
Half inch pipe, U P V C pipe, half inch, ముప్పాతికి inch, తర్వాత వన్ ఇంచు కూడా కట్ చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎంత ఈజీ అంటే మనకు కావాల్సిన కొలత తీసుకుని, సపోజ్ మనకి ఆరు అంగుళాల పొడవు కావాలనుకోండి, ఈ ఆరు అంగుళాలకి ఇలాగ ఏళ్ళతో నాటెట్టుకోవచ్చు. కొంచెం ఎక్కువైనా తక్కువైనా అడ్జస్ట్మెంట్ అయిపోద్ది. అది కుండీ ఎప్పుడైతే కూర్చోబెట్టామో ఆ కుండీతోటి ఇది ఆ బరువు మూలాన చిన్న చిన్న ఓ మిల్లీమీటర్ రెండు మిల్లీమీటర్లు తేడా వచ్చినా సెట్ అయిపోతుంది.
ఉమ్.
ఇలాగ ఇలా నొక్కడమే. నేను కాబట్టి వయసు మూలాన రెండు చేతులతో నొక్కుతున్నాను. కుర్రోళ్ళు కొంచెం వయసు ఉన్న వాళ్ళు అయితే ఈజీగా నొక్కగలరు.
ఉమ్.
ఇలా ఈజీగా కట్ చేయడం మూలానే నేను ఈ మొత్తం నా గార్డెన్ అంతటికీ ఇలా చేద్దామని ఐడియా వచ్చి చేశాను అనమాట.
ఉమ్.
ఇది పదహారు అంగుళాల కుండీకైతే ఎనిమిది అంగుళాల ముక్కలు నాలుగు తీసుకోవాలి.
ఉమ్. ఆ, పదహారు అంగుళాలకు ఉండి కదా, ఎనిమిది ఒకవైపు ఎనిమిది, ఒక ఎనిమిది ఎనిమిది వస్తుంది అన్నమాట.
ఎనిమిది పదహారు అంగుళాలు కానీ ఎనిమిది అంగుళాల ముక్క కట్ చేస్తున్నాను చూడండి. ఎనిమిది అంగుళాల ముక్క
ఉమ్.
ఇలాంటి నాలుగు తీయాలి.
ఈ టూలు ఇక్కడ Rajahmundry లో తీస్తున్నారండి, ఆన్లైన్లో తీస్తున్నారా?
రాజమండ్రిలోనే మసీద్ దగ్గర ఈ టూలు ఆరు వందల రూపాయలు.
ఎంత పడుతుంది టూల్ అది? టూల్ ఎంత పడుతుంది కాస్ట్ అది? ఆరు వందలండి. ఓకే.
ఆరు వందలు చాలా ఈజీగా నేను ఆయన్ని నా వయసు
ఉమ్. ఉమ్. ఒక ఒక అంగుళం వరకు కట్ చేసేద్దండి, వన్ వన్ ఇంచ్ వరకు కట్ చేసేస్తుంది.
వన్ ఇంచ్ వరకు కట్ చేసేయచ్చు. వన్ ఇంచ్ కూడా కట్ చేసింటే ఇక్కడ పెట్టాను.
ఉమ్. ఉమ్.
ఈ ఎనిమిది అంగుళాల ముక్కలు నాలుగు తీసుకుంటామండి
ఉమ్.
పదహారు అంగుళాల కుండీకి, అంటే ఆ వెనకాల పెట్టిన కుండీలు.
ఉమ్. ఈ టూల్ చాలా ఉపయోగకరం అండి ఇది. రంప ఉమ్.
ఈ టూలు ఉండటం వల్లనే మనం చేయగలిగామండి.
రంపంతో కట్ చేయాలంటే చాలా కష్టం అండి. అంత అంత స్మూత్నెస్ కూడా రాదు.
రంపంతో కట్ చేస్తారు అది.
రంపంతో కట్ చేస్తే ఈ ఈ స్మూత్నెస్ కూడా రాదండి ఇది.
స్మూత్నెస్ కూడా రాదు రాదు రాదు.
ఉహు.
ఇంకా తీయకండి.
ఈ టీ జాయింట్లు రెండు తీసుకున్నానండి.
ఏ.
ఎనిమిది అంగుళాల కుండీకి పదహారు అంగుళాల కుండీకి ఎలా చేద్దామో చూద్దాం. ముందు టీ జాయింట్లు రెండు తీసుకున్నాం.
ఓకే ఓకే.
ఎందుకు తీసుకున్నానో మీకు తెలుస్తుంది.
ఉమ్.
ఒక
ఇవి ఎంత అండి? ఫోర్, ఈ ఫోర్ ఇంచెస్ మధ్యలో వేసింది ఫోర్ ఇంచెస్.
ఫోర్ ఇంచెస్ మధ్యలో తీసుకుని రెండు పెట్టాను.
ఉమ్. ఉమ్.
ఫోర్ ఇంచెస్ కింద గ్యాప్, పైన ఫోర్ ఇంచెస్ గ్యాప్ వచ్చేటట్టుగా.
ఉమ్.
ఆపండి. ఇలాంటివి కొనుక్కోవాలని, లేకపోతే ఈ పీవీసీ పైపులు ఇరిగిపోవడానికి ఆస్కారం ఉంటుంది. నా దగ్గర చెక్క సుత్తి లేదు, అంచేత నేను దీనికి టీ జాయింట్లు ముప్పాతికి ఇంచు రెండు తీసుకుని రెండు నాలుగు ఇంచులు తీసుకుని అలాగా ముందు ఫిక్స్ చేసుకున్నాను.
ఉమ్.
ఇలా చేయడం వలని ఎందుకు ముందు ఫిక్స్ చేసుకున్నానంటే, మనం ఈ ఇచ్చి ఈ దీని హైట్ కరెక్ట్గా ఉండాలని దీన్ని కొలుసుకోవాలి ముందు మనం
ఓకే. ఆ.
నిలబడ్డానికి. ఇది ఎంత వచ్చింది?
పదకొండు అంగుళాలు వచ్చిందండి.
ఇది పదకొండు అంగుళాలు వచ్చింది. అంటే మనం దాన్ని ఎంత తీసుకోవాలి? ఇంచుమించుగా తొమ్మిది పాయింట్ రెండు అంగుళాలు వస్తుంది.
ఉమ్.
ఆ ట్యూబ్ మొక్కలు ఎంత తీసుకోవాలి అన్నది తొమ్మిది పాయింట్ రెండు అంగుళాలు మొక్క వస్తుంది. ఆ తొమ్మిది పాయింట్ రెండు అంగుళాల మొక్క రెండింటిని తీసుకుని ఈ ఫైవ్ వే జాయింట్ తోటి మధ్యలో ఇలాగా
ఓకే ఓకే.
ఇలా పెట్టుకోవాలి. తర్వాత ఈ ఎయిట్ ఎయిట్
హైట్ ఎంత పెట్టారండి ఇది? హైట్ తొమ్మిది అంగుళాలా?
తొమ్మిది పాయింట్ రెండు అంగుళాలు వచ్చింది.
తొమ్మిది పాయింట్ రెండు.
ఈ రెండింటిని కలిపితేను
అంటే హైట్ మనం కా- ఎంత కావాలో అంత పెట్టుకోవచ్చు.
ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు, ఎంత తగ్గించుకోవాలంటే అంత తగ్గించుకోవచ్చు.
పెట్టుకోవచ్చు. ఓకే ఓకే. ఆ.
ఇది ఇలాగా నాలుగు వైపులా పదహారు అంగుళాల కుండీకి చేస్తున్నాం కాబట్టి నాలుగు వైపులా నాలుగు ఎనిమిదిలు ముప్పై ఆరు, నాలుగు ఎనిమిదిలు పెట్టాము.
ఎనిమిది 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 ముప్పై రెండు. ఉమ్. ఉమ్.
ఇలాగ ఫిక్స్ చేసిన తర్వాత మనకి ఈ తొమ్మిది అంగుళాలు
ఉమ్. అక్కడ ఓకే ఓకే.
మూడు వైపులా పెట్టుకుంటాం.
అక్కడ టీ వేస్తారా?
ఒక నిమిషం, టీ కాదు, ఇక్కడ
ఉమ్. ఫోర్ వే.
ఫోర్ వే వేస్తాం. ఫోర్ వే ఎందుకు వేసామంటే కంటిన్యూషన్కి
ఇప్పుడు దీని నుంచి ఎక్స్టెండ్ చేసుకోవచ్చు ఇలాగా.
ఎక్స్టెండ్ చేసుకోవచ్చు, ఎంత కావాలంటే అంత.
ఇంకెక్కడితో ఆపేద్దాం అనుకుంటే టీ వేసుకోవచ్చు.
ఇక్కడ ఒకవేళ గోడకు మనం అటాచ్ చేసేటట్టయితే గోడకు అక్కడ టీ వేసేసుకోవాలి.
ఓకే ఓకే. ఆ.
ఇక్కడ ఇది తొమ్మిది పాయింట్ నాలుగు అవి కాదు, టీ ఆపేయండి. ఇప్పుడు మనం ఎండ్ చేసేయాలంటే ఒక కుండీకి అయితే మనం ఇలా చేసేసుకుంటే సరిపోద్ది.
ఉమ్.
ఇది ఒక కుండి తొమ్మిది అంగుళాలకి పదహారు అంగుళాలకి పెట్టుకోవచ్చు.
పదహారు అంగుళాల కుండీకి పెట్టుకో కావాలంటే మధ్యలో మధ్యలో ప్లేట్ పెట్టుకు పెట్టుకోవచ్చు.
వీటికి ప్లేట్ పెట్టచ్చు.
గ్రో బ్యాగ్ అయితే
వీటికి ఈ కార్నర్స్లో మనం జనరల్గా మనకి ఆన్లైన్లో దొరికి ఏంటంటే ఎల్బో బ్యాండ్లు వేస్తారు.
ఎల్
ఎల్బో బ్యాండ్లు వేయడం వల్ల అక్కడితో అది ఎండ్ అయిపోద్ది, టిల్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ప్లస్ ఏంటంటే మనం దీనికి సపోర్టింగ్ ఏమైనా ఇచ్చుకోవాలంటే ఇంకొక రాడ్ పైనుంచి వేసేసుకుంటే పందిరేసుకోవడానికి దానికి ఉపయోగపడుద్ది.
ఇలా పైకి ఏదైనా పైకి రాడేసి పందిరి లాంటిది వేసుకున్నాక ఉంటుంది.
ఇది ఒక కుండీకి ఇది ఎలా పెడతాం జనరల్గా?
ఇప్పుడు నా అర్థమైంది ఏంటంటే యువతలు ఇంకా ఇది లాస్ట్ అనమాట.
ఇది ఈ రెండు లాస్ట్, ఇదేమో ఫ్రంట్కి ఉంటుంది, ఇదేమో ఇది ఇది కంటిన్యూ అయిపోద్ది.
ఏమండి ఈ రెండు లాస్ట్, ఇది ఇలా ఇది ఇలా కంటిన్యూ అవుతుంది ఇలా పొడవుగా. కాబట్టి ఇక్కడ ఏమో టీ ఇది వేసాం, మన ఫోర్ వే వేసాం.
అవును,
ఇది ఇక్కడ పైకి పైకి లేపుకున్నాక కా అక్కర్లేదు అనుకుంటే ఇక్కడ ఎల్ జాయింట్ వేసేసుకోవచ్చు.
ఆ పై అది అలా ఉండడమే మంచిది.
అంటే
అక్కర్లేదు అనుకోవడం అంటే తగ్గు డబ్బు లేదో ఓ పది రూపాయలు తేడా వస్తుంది అని అనుకోవడం కంటే అది అలా ఉండదు.
అవునవును, పెద్ద కాస్ట్ ఉండదండి. ఎల్లో టీ ఇంచుమించు ఒకటే కాస్ట్.
కాస్ట్ ఇంచుమించుగానే ఉంటాయి. ఓ రెండు మూడు రూపాయలు డిఫరెన్స్ ఉన్నా సరే మనం చేసేటప్పుడు పెర్మనెంట్గా చేసుకోవాలి.
అంటే మనకు ఇప్పుడు ఈ సెటప్కి అయితే ఇది ఫైవ్ వే అండి.
ఈ ఇది ఒక ఒక ఫైవ్ వే
ఫైవ్ వే ఒకసారి చూద్దామండి. ఇది ఈ ఫైవ్ వే అంటే నాలుగింటి కింద కూడా ఉంటుంది. అంటే కుండి ఇక్కడ పెడతాం కాబట్టి సపోర్ట్ అంతా దీని మీద ఆనుతుంది.
దాని మీద ఆధారపడి
ఈ నాలుగేపులు పడిపోకుండా ఇవి కాస్తుంటాయి.
అవి
అది మెయిన్ అనమాట. ఇది సింగిల్ కుండీకి
ఇలా ప్లేట్ పెడతాం.
ప్లేట్ ప్లేట్ మామూలు గమ్మెడ పెట్టి చూపించాను అంతే కదా. అంతే, పడి సమస్య లేదు. ఇది
ఇది సెటప్.
ఇది సెటప్.
బరువు ఎప్పుడైతే పెట్టదో ఇది ఊగదు కూడా, తేలిగ్గా ఉండడం వల్ల
అవునవును, అంత అంతా మొత్తం దీనికి కింద దాని మీదకి వచ్చేస్తుంది సపోర్ట్ అంతా కూడా.
మధ్య మిడిల్ దాని మీదకి వస్తుంది కాబట్టి ఇంక ఊగదు, ఊగి ప్రసక్తి లేదు.
Correct correct.
అది నిలబడి ఉన్నది.
Okay okay.
అక్కడ వెనకాల మీరు ముందు చూస్తారు వీడియోలో, వెనకాల ఉన్నాయన్నీ సిక్స్టీన్ ఇంచెస్ కుండీలు. వెనకాల వరస అంతా సిక్స్టీన్ ఇంచెస్ పెట్టాను అనమాట. సిక్స్టీన్ ఇంచెస్ పెట్టి అలా అది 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 ఇంచెస్ అండి.
ఇది ఎంత ఉంటుందండి వెయిట్?
అది అది వన్ ఇంచ్ చేశాను, అది ట్వంటీ ఇంచెస్
అదే ఇది ఇది వన్ ఇంచ్తో చేశారు. ఇది ఇంత కుండీ అంటే ఇది ఆల్మోస్ట్ చాలా పెద్ద బరువు ఉంటుంది. ఇది ఇది కూడా బ్రహ్మాండంగా ఆగింది.
పెద్ద బరువు ఏ ఏమవలేదు, ఆగింది. ఇగో ఇదైతే పక్కన ఎక్స్టెన్షన్స్ ఇచ్చి పైకి పందిరి మామిడి కాబట్టి వేసాను.
ఇంకా అది అలాగే ఎక్స్టెండ్ చేసుకుంటూ వెళ్ళిపోయారా.
ఇది అలా కాదు కాబట్టి మామూలుగా ఒకటే పెట్టాను, సెట్ అయింది.
ఇలా పందిరి కింద కూడా వేసుకోవచ్చు దీనికి ఇలాగే.
డ్రాగన్ ఫ్రూట్కి ఈ విధంగా పెట్టారనమాట. ఈ పైన ఇంకా ఎక్స్టెండ్ చేస్తారు కదా, ఇది ఇంకా చెయ్యాలి ఇంకా పైన.
చెయ్యాలి.
ఇంత పెద్ద పెద్ద కుండీలు కూడా ఆగుతున్నాయి దీని మీద. ఆ బరువు కాండి మెయిన్ కుండీ బరువు అంతా ఇక్కడే అంతది, వీటి మీదే.
ఆగుతుంది మెయిన్ ఈ నాలుగు సపోర్టింగ్ అనమాట, పడిపోకుండా పడిపోతుంది.
ఈ కేవలం సపోర్ట్లు అంతే అయ్యి.
అది కుండి ఎప్పుడైతే పెట్టామో అది ఒకవేళ difference one millimetre two millimetres వచ్చినా కొంచెం పైకి వెళ్ళినా ఏమి ఇబ్బంది పడక్కర్లేదు.
అంటే బాగా పెద్ద అయితే వన్ ఇంచ్ వేసుకుంటాం అంతే. ఆవర్లేదు, సపోర్ట్ సరిపోతుంది.
ఎప్పుడైతే బరువు పెడతామో దానికి సెట్ అయిపోద్ది. తర్వాత మళ్ళీ మనం తీసినా అదే అలాగే ఉంటుంది. ఆ తర్వాత మనం ఇది ఎనిమిది అంగుళాలు ఇది ఎనిమిది అంగుళాలు పెట్టాము. పద్నాలుగు ఇంచుల కుండీకి అయితే నేను పెట్టింది ఆరు అంగుళాలు ఆరు అంగుళాలు రెండు వైపులాను. గ్యాప్ మాత్రం ఒకే రకంగా ఉండాలని కాబట్టి ఎనిమిది అంగుళాలు అలా కంటిన్యూ చేశాను చివరి వరకు.
అవునవును, అంటే ఈ మధ్యలో సెంటర్లో ఇలా లైనింగ్ వెళ్ళిపోయేది.
సెంటర్లో lining eight inches eight inches చొప్పున కట్ చేసుకుని మధ్యలోనేమో ఫైవ్ వే వేసి, ఒక పక్కనేమో ఫోర్ వే వేసి, ఎండింగ్ ఏమో టీ జాయింట్లు వేసి ఇలాగా నడిపించుకుంటూ వెళ్ళాను.
ఓకే ఓకే, four way టీ జాయింట్ ఇలా కంటిన్యూ అయిపోతుంది. ఈ మూడు సపోర్ట్లు
మనం మనం కుండీ సైజుని బట్టి ఈ మధ్యలో బట్టి ఆరు అంగుళాలు చేసుకోవచ్చు.
ఈ ఈ మధ్యలో వేసుకునే బట్టి కుండీ సైజుని బట్టి చిన్న వేసుకోవచ్చు, పెద్ద వేసుకోవచ్చు.
ఒకవేళ ఇంకా చిన్న కుండీ పెట్టాలనుకుంటే నాలుగు అంగుళాలు కూడా చేసుకోవచ్చు. అది ఇది మోడల్. తర్వాత
దీన్ని ఎక్స్టెండ్ చేసుకుంటే వెళ్ళిపోవటం ఇంకా.
దీన్ని ఒక లైన్లో ఎక్స్టెండ్ చేసుకుంటూ వెళ్ళిపోతే గార్డెన్కి మంచి లుక్ వస్తుంది.
ఓకే అండి.
తర్వాత సైడు మనం సెటప్లు చేసుకోవాలంటే ఒక పక్క సెటప్ చేసి చూపిస్తాను.
ఇప్పుడు సైడ్ కూడా ఇంకొక స్టెప్ వేసుకోవచ్చు. ఓకే అండి.
ఇది మనం ముందే నాలుగు అంగుళాలు నాలుగు అంగుళాలు మొక్కలు కట్ చేసుకుని టీ జాయింట్లు రెండు ఇలా ఇలా పెట్టాను.
ఓకే అండి.
ఇలా పెట్టి అది సెట్ చేసిన తర్వాత ఆ టీ జాయింట్ దీనికి ఇలా అటాచ్ చేసేస్తాను. కొంచెం చిన్న డిఫరెన్స్ వచ్చింది, పర్వాలేదు అయ్యింది. అది చూసుకోవాలి కొంచెం. ఆ కటింగ్లో కొంచెం మనం ప్రొఫెషనల్స్ కాదు కాబట్టి కొంచెం తేడా పాడాలు వస్తాయి, ప్రొఫెషనల్స్ కూడా వస్తాయి.
అదే అదే అదే.
ఎప్పుడైతే బరువు పెట్టామో అది కూర్చుండిపోద్ది. అది అవన్నీ బరువు పెట్టిన ఎక్కడా కదలడం లేదు కూడా. ఈ ఇప్పుడు ఇలా పెట్టేసాం అనుకోండి, ఇప్పుడు ఇటువైపు ఎక్స్టెండ్ చేస్తాం అంతే.
ఓకే అండి.
అటువైపు గోడ వైపుకు ఉంది, ఇదేమో ఇటువైపు ఎండ్ పాయింట్ ఎండ్ పాయింట్ ఇది ఇలా వచ్చింది, ఇలా ఇలా వచ్చింది.
గోడ ఈ రెండు ఎండ్ పాయింట్ ఇటు, ఇది ఎక్స్టెన్షన్ ఇలాగా. ఈ కింద ఇంకొక చిన్న స్టాండ్.
ఇక్కడ మనం ఏ కుండి పెట్టాలో దాన్ని బట్టి ఒకవేళ కింద పదహారు ఇంచుల కుండి పద్నాలుగు ఇంచుల కుండీలు పెడతాం అనుకోండి, ఆరు అంగుళాల ముక్క వేయాలి.
ఆరు ఆరు పన్నెండు.
ఆరు ఆరు పన్నెండు, ఆరు అంగుళాల ముక్క. దీనికి కూడా మామూలే మామూలే పద్ధతి.
ఎక్కడైతే కూర్చుంటుందో అక్కడ ఫైవ్ ఏ కంపల్సరీ ఉండాలి.
అది ఈ నాలుగు అంగుళాలు ఈ నాలుగు అంగుళాలు
దాని కింద నాలుగు అంగుళాలు వస్తుంది అనమాట.
నాలుగు అంగుళాల ముక్క పెట్టుకుంటాం. ఇక్కడ నాలుగు అంగుళాల ముక్క ఇక్కడ యాడ్ చేసుకుంటాం.
ఓకే అండి.
ఇలా వేసుకుని నాలుగు అంగుళాలు అది సరిపోయింది. తర్వాత ఇంకో ఆరు అంగుళాలు ఇటు పక్కన పెట్టుకుంటాం. ఇది కొంచెం ఫిక్స్ అయ్యి ఉండడానికి.
ఓకే.
ఇది ఆరు అంగుళాలు, ఇది ఆరు అంగుళాలు, ఇదేమో నాలుగు అంగుళాలే.
ఇది ఆరు ఆరు అంగుళాలు ఆరు ఇది నాలుగు అంగుళాలే, ఎందుకంటే ఇది నాలుగు అంగుళాలు, అది తొమ్మిది అంగుళ తొమ్మిది పాయింట్ రెండు వస్తుంది.
ఇది ఇది మట్టుకు తొమ్మిది అంగుళాలు, అంటే హైట్ ఎక్కువ ఇది. ఓకే.
అది హైట్ని బట్టి. అంటే ఇది తయారు చేసుకున్న తర్వాత దీని హైట్ ప్రకారం చూసుకోవాలి. ఇది తయారు చేసుకున్న తర్వాత అంటే మీరు ఇది తీసేసి ఒకటి పెట్టి ఒకటి పెట్టి హైట్ చూసుకోండి, కొలుసుకోండి. రెండు పెడితే మీకు ఇది ఇదంతా హైట్ పెరుగుతుంది కదా.
అవునండి.
ఇక్కడ రెండు వైపులా ఒకటి పెట్టి ఆపేయండి. ఈ ఎనిమిది అంగుళాలు యువతల పక్కన ఎంత పెట్టామో అంత పెట్టాలి.
దీనికి ఎనిమిది అంగుళాలు కాబట్టి దీనికి అలాగే కంటిన్యూషన్ లైన్
దాని కంటిన్యూషన్ అది అది డిఫరెన్స్ రాకూడదు. అదే ఎండ్ చేసేస్తున్నప్పుడు అయితే మనం టీ బెండ్ టీ బెండ్ వేయాలి.
టీ వేసుకుంటాం.
ఇది ఫోర్ ఇంచెస్ హైట్ కాబట్టి ఫోర్ ఇంచెస్కి మనం ఒక టీ బెండ్ వేసి వేసుకుని ఇది కూడా కంటిన్యూ చేయాలి. అలా రెండో లైన్ అనుకుంటే మనం మళ్ళీ మామూలుగా
అక్కడ ఫోర్ వే.
ఫోర్ ఇంచెస్ ఇది వేసుకుని అదే క్రాస్ వేసుకుని పెట్టేస్తాం
ఓకే.
ఇలాగా. ఇటు పక్క ఇలా కంటిన్యూ చేసేసుకో కంటిన్యూ చేసేసుకోవచ్చు.
ఇంకా అది అలా కంటిన్యూ అయిపోద్ది అంతే. ఎంత కావాలితే అంత వేసుకోవచ్చు.
అలాగే ఇటుపక్క కూడా ఎక్స్టెండ్ చేయాలనుకుంటే సేమ్ ఇదే ప్రాసెస్.
అది అలా కంటిన్యూ అయిపోద్ది.
ఇది తీసేసి మళ్ళీ ఈ ఈ రెండును అలా వేసుకుని పెట్టాలి.
అటు అటు పక్క. ఓకే ఓకే. మొత్తం మూడు మూడు సెటప్లు, మూడు స్టెప్పుల కింద వస్తుంది.
మూడు పెట్టుకోవచ్చు, నాలుగు పెట్టుకోవచ్చు, హైట్ పెంచుకోవచ్చు.
మూడు స్టెప్ ఎన్నన్నా చేయొచ్చు.
కాకపోతే మన కుండి బరువుని దాన్ని గాలిని అన్నిటిని దృష్టిలో పెట్టుకుని పడిపోకుండా ఉండాలి.
దృష్టిలో పెట్టుకుని size one inch three fourth inch అని కూడా డిసైడ్ చేసుకోవాలి.
ఇది పక్కన తీసేసి రెండో పక్కన కంటిన్యూ చేయాలనుకుంటే అప్పుడు మనం
సేమ్ ఇలాగే, సేమ్ ఇక్కడ ఎలాగ వేసాం అటు కూడా అలాగే వేసుకోవచ్చు.
అండ్ సేమ్ ఇదే టైప్ ఇదే టైప్లో వేసుకుని అదే
ఇలా ఇలా కిందకు వస్తుంది, ఒక లైన్ అంతా ఇలా కింద వెళ్ళిపోద్ది.
ఒక లైన్ ఎయిట్ ఇంచెస్ కంటిన్యూ అయిపోద్దండి. ఇది ఎనిమిది ఎనిమిది పదహారు పదహారును ఇది ఒక one and half inch three inches ఉంటుంది, పంతొమ్మిది ఇంచులు. మన కుండి పదహారు ఇంచులు, గ్యాప్ మూడు నాలుగు ఇంచులు వస్తుంది. ఈ మధ్యలో మనం సపోర్ట్కి ఏదైనా రాడ్ ఇచ్చుకుని ఏదైనా చేసుకుని మనం ఏ లైటింగ్ పెట్టుకోవాలన్నా లేకపోతే వాటర్ పైప్ అరేంజ్ చేసుకోవాలన్నా అలా చేసుకుంటే సరిపోద్ది.
పైన పైకి ఎక్కుతూనే పందిరిలాగా వేసుకోవచ్చు. ఓకే ఓకే.
సేమ్ ఇదే టైపు ఇటు పక్క చేసుకోవాలి
అంతే.
అంతే.
మూడు స్టెప్పులు కిందకి, ఇది మధ్యలోనే అటు కింద కావాలి కింద కావాలి, పైకి కావాలి పైకి పెట్టుకోవచ్చు, మన ఇష్టం.
మూడు స్టెప్పులు మన ఇష్టం. దీన్ని బట్టి ఇక్కడ నాలుగు ఇంచులుగా ఉండకూడదు అనుకుంటే మూడు ఇంచులు పెట్టుకుని ఇది మన ఏర్పాటుని బట్టి మనం దీన్ని బట్టి మనం చేసుకోవడమే.
అలా స్టెప్స్ కింద. ఓకే ఓకే. అంతే. ఇది మెయిన్ అయితే, ఇది మెయిన్ సెటప్ అయితే ఇదే.
మెయిన్ సెటప్ ఇది.
బాగుంది.
ఇది
ఇలా తయారు చేసిన ఒక్కొక్క పీస్ని అంటే మూడు మూడు కలిపి ఒక పీస్ అనమాట. అంటే మధ్యలో ఒకటి పెద్దది ఎత్తుగా ఉంటుంది, అటు ఇటు మూడు స్టెప్పుల స్టాండ్ ఇది. ఇలా ఒక్కొక్క పీసు తయారు చేసి దీన్ని డైరెక్ట్గా దీన్ని కలిపేసుకోవడం చాలా ఈజీ అండి కలిపేసుకోవడం. ఈయన గమ్మ కూడా పెట్టలేదు స్టాండ్కి, గమ్మ పెట్టకపోయినా చాలా బాగుంది. గమ్మ పెట్టను అంటున్నారు ఆయన, ఎందుకంటే మనకి ఎప్పుడన్నా కావాలంటే స్టాండ్ ఎక్కడికక్కడ ముక్కలు చేసుకోవచ్చు, ఎటు కావాలంటే అటు మార్చుకోవచ్చు, స్టాండ్ పొడవు పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. అందుకని చెప్పేసి దీనికి ఏంటంటే గమ్ పెట్టట్లేదు. గమ్మ పెట్టకపోయినా బ్రహ్మాండంగా ఉంది, ఏ ప్రాబ్లం లేదు. త్రీ ఫోర్త్ ఇంచ్ లైన్లు చేశారు ఈయన, బాగా పెద్ద అయితే వన్ ఇంచ్ లైన్లు చేశారు. అదండి.
ఇది సెటప్
మధ్యలో పెద్ద లైను, అటు ఇటు కిందకి మూడు ఒక స్టెప్, మూడు స్టెప్ల కింద లైన్ అనమాట.
అంతే.
అలా పెట్టుకుంటే వెళ్ళిపోవడం మూడు లైన్ల కింద శుభ్రంగా భలే ఉంటుంది.
మిడిల్లో అయితే ఇలా పెట్టుకోవాలి
ఒక్కొక్క ముక్క తయారు చేసుకోవడం, దీన్ని తగిలించేయడం వచ్చి.
అంతే, తగిలించుకుంటూ పోవడమే.
చూసారు కదా స్టాండ్లు చూడడానికి ఎంత అందంగా ఉన్నాయో. గార్డెన్కి ఒక కొత్త అందాన్ని తీసుకొచ్చినాయి అనమాట ఈ three single line pipe single pipe line స్టాండ్లు ఎంతో అందంగా ఉన్నాయి. మాస్టర్ ఒకసారి అన్నీ చూసుకుంటున్నారు, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి లేదని చెక్ చేసుకుని వచ్చారనమాట ఒకసారి. చూసారు కదా. అలాగే ఈ పక్షులకి ఆహారం కూడా పెట్టారు అక్కడక్కడ, అవి కూడా పక్షులు వచ్చి తింటున్నాయి. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. సాయంత్రం అట్లా అలాగ వచ్చి గార్డెన్లో కూర్చుంటే ఎంత టైం పాస్ అంటే అంత టైం పాస్ అనమాట. బ్రహ్మాండంగా ఉంటుంది ఆయన గార్డెన్లో. ఒక పక్కన హైడ్రోఫోనిక్ సిస్టమ్ చక్కగా తయారు చేశారు. ఇంకా దీన్ని అయిపోయి అంటే ఈ సంవత్సరం ఆఫ్ చేశారు, మళ్ళీ చేయాలనేసి. సో వర్షాలు పడ్డాక చల్లబడుతుంది కదా, అప్పుడు పెడదామని చూస్తున్నారు. దీంట్లో ఎలాగ షేడ్ నెట్ ఉంటుంది కదా, షేడ్ నెట్ కింద ఏమో అన్ని ఇండోర్ ప్లాంట్స్ పెట్టారనమాట. ఈ షేడ్ నెట్ బయట రైట్ సైడ్ అన్నీ కూడా పూల మొక్కలు అవిని. ఒకసారి మళ్ళీ చూడండి గార్డెన్ ఎంత బాగుంటుందో, ఎంత పెద్ద గార్డెన్ చూడండి ఈ చివరి నుంచి ఆ చివరికి చాలా బాగుంటుందండి గార్డెన్ ఇది. కాకపోతే వెజిటబుల్స్ తక్కువ ఉన్నాయి, పూల పూల మొక్కలు ఎక్కువ ఉన్నాయి. పూల మొక్కలు, పండ్ల మొక్కలు, ఇండోర్ ప్లాంట్స్, ఆర్నమెంటల్ ప్లాంట్స్ ఎక్కువ ఉన్నాయి. వెజిటబుల్స్ ఈ సమ్మర్కి రెడీ, ఇవి వచ్చే వర్షాకాలానికి బాగా రెడీ చేస్తున్నారు. మధ్యలో చాలా గ్యాప్ ఉంచారు, దానికి కూడా స్టాండ్లు తయారు చేస్తారనమాట. ఇప్పుడు చూసారు కదా స్టాండ్ ఎంత బాగా పనిచేస్తుందో. ఈ సింగిల్ డబల్ లైన్ స్టాండ్లు అయితే జారిపోతాయి, అలా కాకుండా సింగిల్ లైన్ స్టాండ్ అయితే జారే సమస్య లేదు. నాలుగేపుల సపోర్ట్ ఉంటుంది. మధ్యలోనేమో ఆ ఫైవ్ వే జాయింట్ కింద ఉండే పైప్ లైన్ మీదే మొత్తం బరువు ఆనుతుంది. పెద్దదానికైతే వన్ ఇంచ్ పైప్ లైన్, చిన్న చిన్న వాటికైతే త్రీ ఫోర్త్ పైప్ లైన్ వేసి చేశారు. మీరు ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, అందరికీ అర్థమై ఉంటుంది.
అంతా మొత్తం పీవీసీ పైపుల స్టాండ్లే. మేము ఆయన్ని అడిగి నేను డిస్క్రిప్షన్లో ఆ షాప్ అతని ఫోన్ నెంబర్ అది పెడతాను. ఆ డీటెయిల్స్ అన్ని నేను డిస్క్రిప్షన్లో పెడతాను చూడండి. మీరు ఎవరైనా కావాలంటే తెప్పించుకోవచ్చు ఆయన దగ్గర నుంచి. Rajahmundry లో ఉంటాడు ఆయన. ఓకే అండి. పైప్ లైన్ కూడా, వాటర్ పైప్ లైన్ కూడా వేశారు, స్ప్రింక్లర్స్ కూడా పెట్టారు కొన్నిట్లకి. బాగుంది కదా వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ కూడా మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, thank you.